రష్యా దగ్గర చమురు కొంటున్నందుకు భారత్ మీద 50% సుంకాలు విధించినటువంటి ట్రంప్ చైనా మీద కూడా ఒకసారి 100% సుంకాలు అయితే విధించాడు. ఇలాంటి పరిస్థితుల్లో మరి యూరోపియన్ దేశాలన్నీ కూడా భారత్ మీద విరుచుకుపడ్డాయి. ఈ విధంగా చమురు కొనడం వల్ల రష్యాకి మీరు ఆయుధాలు సమకూర్చడానికి డబ్బిస్తున్నట్లే లెక్క, కాబట్టి ఉక్రెయిన్ మీద యుద్ధానికి మీరు సపోర్ట్ చేస్తున్నారని ఏవేవో పతీత్ మాట్లాడినటువంటి ఐరోపా దేశాలు, అమెరికా లాంటి దేశాలన్నీ కూడా ఈరోజు దీని వెనక ఒక పెద్ద రాజకీయ వ్యభిచారాన్ని చేశాయి. మరి ఈ ట్రంప్ దీన్ని ఏమంటాడు? మనము ఈ 3-4 సంవత్సరాల్లో అంటే యుద్ధం మొదలైన తర్వాత రష్యా మనకి ఆ రాయితీలు ఇవ్వడం వల్ల దాదాపు 15 లక్షల కోట్ల రూపాయలు చమురు కొన్నాం. అంటే 162.5 బిలియన్ యూరోలు మనం కొన్నాం. చైనా ఇంచుమించు 293 బిలియన్ల యూరోలు, అంటే ఇంచుమించు 30 లక్షల కోట్ల రూపాయలైనటువంటి విలువైనటువంటి చమురు కొన్నారు. సరే, మన రెండు దేశాలు ఇక్కడ కొన్నాయి అనుకుంటే యూరోపియన్ దేశాలు పతిత మాట్లాడే కదా, ఇవన్నీ బొగ్గు, శిలాజాలు, చమురు కలిపి ఎన్ని కొన్నాయి తెలుసా? 218 బిలియన్ డాలర్ల యూరోలు ఇవి కూడా వ్యాపారం చేసే. మరి ఏదైతే పతిత్తి మాటలు మాట్లాడాయో ఇవన్నీ కూడా 218 బిలియన్ల యూరోలు అంటే 23 లక్షల కోట్ల రూపాయలు వ్యాపారం చేసే. మరి దీన్నేమంటాడు ట్రంప్? దీన్నేమంటారు యూరోపియన్ దేశాలు, ఈ నాటో దేశాలు? అంటే వీళ్ళు చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారమనే, లేకపోతే మేము ఏదైనా చేసుకోవచ్చు, మమ్మల్ని అడగడానికి లేదు, మేము ఏ దేశాల మీద అయితే ఆంక్షలు విధిస్తామో ఆ దేశాలు మాత్రం కొనకూడదు, లాభపడకూడదు, వీళ్ళు మళ్ళీ మా దగ్గరే కొనాలి అనే విధంగా వీళ్ళు అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? ఈ విషయాలు బయట పెట్టింది ఏదంటే CREA, centre for research on energy and clean air, ఈ విషయాన్ని వెల్లడించింది. ఇది చిన్న చితగా కాదు కదా, ఇంటర్నేషనల్ కదా. మరి దీని గురించి ఇప్పుడు ట్రంప్ ఏమంటాడు? రష్యాకి ఎలాగైనా ఇదంతా లాభమే, రష్యా దగ్గర కొనడం మనకేం అభ్యంతరం లేదు, యూరోపియన్ దేశాలు కొనుక్కుంటే ఎవరైనా కొనుక్కోవచ్చు, కానీ మనం కొన్నందుకు ఆంక్షలు ఎందుకు? అది కూడా మళ్ళీ ఈ ఐరోపా దేశాలు ఎందుకు మన మీద పెద్ద దీనిగా పత్తిత మాటలు మాట్లాడాలి? ఈ వీళ్ళ వ్యక్తిగత జీవితాలు ఇంతే, ఈ విధంగా అంతర్జాతీయ రాజకీయాల్లో కూడా ఇంతే, వీళ్ళు వ్యభిచారం చేసుకుని బ్రతుకుతారు.